అయినా మన తాగుబోతు నాడుగలకు థర్టీ ఫస్ట్ వచ్చే ఇదే కదరా పని, ఏరే పని ఏముంటుంది చెప్పురా.
A few moments later.
ఏ చంద్రన్న, హరన్న, మురళి అన్న వచ్చాను, ఇంకా రాలే. అది ఆడుతున్నారు.
ఏ హ్యాపీ న్యూ ఇయర్ రా హరి.
నా హ్యాపీ న్యూ ఇయర్ నా చంద్రన్న.
Happy new year Hari.
Happy new year నా మురళి అన్న. హ్యాపీ న్యూ ఇయర్ నా.
రే హరి, నిన్న పఠాన్ గాడు పార్టీలో కనపడినాడు.
చెప్పు చంద్రన్న. అవు.
ఈ రోజు జనవరి ఫస్ట్ అయినా ఈ రోజు ఇంకా కనపడలేరా?
నా నేను పటాన్నకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్దామని చెప్పేసి పొద్దున్న ఇంటికాడికి పోయినా.
ఆ,
ఆ వదిన మీరేం మనుషులా కాదని నన్ను తిడుతుంది నా.
నిన్నటి నుంచి పోలేదంటనా?
పోలేదంట.
ఒరే యాడన్నా ఎత్తులాడదాం పండ్రా.
పదం పన్నా, మంది ఎక్కువ ఏమన్నా పడిపోయినాడేమో.
పదాం పండి.
ఆ, పదం పండి.
బా
ఒరే హరి, పఠాన్ గాడు వాని లెక్కతో నైంటీ మందు కూడా తాగడరా.
ఆ, చెప్పారేనా?
నువ్వు నిన్న మందు తాగిపించినావు, ఉద్దర మందు నిద్ర లేకుండా దిగినాడ్రా వాడు.
ఖచ్చితంగా ఏడసో తాగి పడిపోయింటాడు, ఎదురుపడదాం పడండి.
ఆ, పదం పన్నా.
పాడి.
ఈ పఠాన్ గాడు ఏడ తాగి పడిపోయినాడో ఏమో, ఈ హరికి అంత పెద్ద పోరు అయిపోయింది.
యో పెద్దనా, వాడు పఠాన్ గాడు లే తాగుడుపోతాడు. వాడేమన్నా ఇక్కడ వచ్చినాడా? రాలేదా?
రాత్రి నుంచి కనపడలే అందుకు.
ఏమన్నా లోపల ఏమన్నా ఉన్నాడో చూచుమా? ఓకేలే.
దా, చూద్దాం.
ఎంజాయ్ పండగ.
ఏ పటానే ఉన్నట్టున్నాడు ఈడ. పటానన్నా? ఆ, పటానన్నే. ఒక్క నిమిషం ఉండు, చంద్రన్న వాళ్ళకి ఫోన్ చేద్దాం. హలో అన్న చంద్రన్న, యాండ ఉన్నావు స్వామి నువ్వు?
చెప్పరా హరి.
మన పటానన్న ఈయన రాని తోపులో పడిపోయినాడు నా.
ఏడా?
ఈ పక్క రెండో గేటు ఉంలే, ఆ రెండో గేటు కానీ ఫుల్గా తాగి పడిపోయినా అన్న, ఇటుకి రాన్నా.
ఆ, వస్తానం లేరా?
ఆయన పిలుచుకొని రా మన హరి నన్ను కూడా.
Okay okay.
ఆ, ఆ. నువ్వు పటానన్నా పోనా, వారిని మంచిగా స్పర్శ లేదు, కొంచెం నీళ్ళ బాటిల్ ఉన్నది మనం. నా హరినా మొన్న వచ్చాంటే ఒకటి నీళ్ళ బాటిల్ తీసుకొని ఉన్నా, ఈ మంచిగా అసలు స్పర్శ లేదు. మందులే కాదు స్వామి, ఈ మంచి మందు అయి పడిపోయినాడు, నీళ్ళన్నా కొడదాం మగానా.
అవునా?
ఆ, ఆ, ఆ.
సరే సరే తీసుకో.
రే ఎర్రా.
నో, ఇదేనా, ఇటు రానా?
అవునే, పటానే.
ఏయ్ పటాను.
నువ్వు పటానన్నా, నువ్వు ఆ నీళ్ళన్నా అసలు ఉన్నారు నీ.
ఏయ్ ఏ నీళ్ళు
ఎంజాయ్ పండగ.
రా.
చూన్నా రాత్రి ఫ్రీగా వచ్చిందని మందంతా తాగి చూన్నా ఏం చేసినాడు మంచి.
ఊరికి వచ్చింటారు మీరు మందంతా.
నీళ్లు చల్లున్నావు నీ మకాన, తాగబోతు నా కొడుకు తాగబోతు చేసలు చేస్తాడు.
ఊరికి వచ్చిందని ఫుల్గా తాగింటాడు.
లే లే
ఏయ్ ఏయ్!
లేనా పటాన్ నువ్వు పోనా లేనా ఏందన్నా లేనా పండగ పూట మానం పోతుంది నా లేనా
ఏనా ఏంది నా మకాన నీళ్లు కొడతాడా?
హ్యాపీ న్యూ ఇయర్ రా.
తాగేమైనా కైపోయిందా నీకు? రాత్రి చెప్పినా కదా హ్యాపీ న్యూ ఇయర్.
అది అడ్వాన్స్ లో పడాను.
ఎంత తాగినావురా ఇంత వాసన వచ్చింది? తూ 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 తూ.
తెల్లవారింది తెల్ల.
నువ్వు పోనా, నువ్వు మందు అయ్యాడు పడిపోయినావు, నీకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తామని చెప్పి ఇంటికాడికి పోతే అవదని ఏమన్నా తెలుసా? నిన్న మీరే పిలిచేవారు పటాను, కానీ వాడు తాగి ఆడిన పడిపోయి ఏమన్నా జరిగిందంటే మీరు ఊర్లో కూడా ఉండలేరని చెప్పి మమ్మల్ని తిడతా. నిన్న ఏంది నేను తద్దుమని ఏమన్నా తాగితే ఏంది నిన్న మళ్ళీ వాసన వచ్చింది?
ఏమిరా నువ్వు?
ఒరే నువ్వు ఈ కరాలు తెంగింది చాలు కానీ రాత్రి ఎందుకు ఇంటికి పోలేరా నువ్వు?
లే ఏమన్నా అడుగుతా నేను చెప్పలేదా? చెప్పు, ఇంటికి ఎందుకు పోలే?
కాదు చంద్రన్న, నా కెపాసిటీ మామూలుగా నైన్టీనే. నేను ఈడు హరిగా డిన్నర్ ఇచ్చినాడని కకృతికి మూడు కోటలు అయినా కైపు ఎక్కువైంది, సోదినం లేదు.
మూడు
అప్పుడు ఇంటికి పోయినా అనుకో, మీ మరదలు పరక శాట చెప్పులు అన్నీ తిరిగేసి కొడుతుంది. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పులని ఈడు వచ్చి పండుకున్నా. తెల్లారిదామని పోదాం అనుకున్నానా, హ్యాంగోరి తలనొచ్చింది. అందుకు మళ్ళా నైంటీ వేసుకున్నా,
మళ్ళీ అయినాడంట.
అయిపోయింది. అయినా మన తాడిపోతున్న ఆడవాళ్ళకు థర్టీ ఫస్ట్ వచ్చే ఇదే కదరా పని, ఏరే పని ఏముంటుంది చెప్పురా.
మళ్ళీ అయినావా?
వేసుకున్నా ఇంకా పండుకున్నా, మీరు వచ్చి లేపినారు, మళ్ళా పండుకోవాలా నేను.
ఏం మనిషివే కదరా. రే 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 రే.
రే రే రే
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏమన్నా అంత చూసినారు కదన్నా వీడియో, ఇది ఓన్లీ నవ్వించడం కోసం మాత్రమే చేశాము. పటానన్న అట్టేం పడిపోలేదు, పొద్దున్నే మామూలుగా ఇంటికాడ నుంచి వచ్చినాడు. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దో మన అక్క వాళ్ళందరూ మీ వీడియో చేస్తుంటే మన పులివెందుల రాణి తోపులోకి వచ్చారు మన అభిమానులు అంట, అందుకే కేక్ తెప్పించినాం. కేక్ వస్తాను, కోయండి అక్క, కేక్ కోయండి అక్క.
రాండి, మీరు కూడా కేక్ తిందురండి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Subscribe.